అందరికీ నమస్కారం. ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. చీపురే కదా అని చిన్న చూపు చూస్తే చూడండి, తస్మాత్ జాగ్రత్త. ఈ తప్పులు చేస్తే మీ సంపదను కూడా ఊడ్చేస్తుంది. మన దేశంలో ఇప్పటికీ చాలామంది వాస్తుశాస్త్రంలో పద్ధతులను, నియమాలను తూచా తప్పకుండా పాటిస్తారు. ఈ శాస్త్రాన్ని అనుసరించి ఇంట్లో ప్రతి వస్తువును, గదిని సరైన దిశలో ఉండేలా జాగ్రత్తలు తీసుకుంటారు. అలాగే మనం ఇల్లు ఊడ్చే చీపురు కూడా ఎలా పడితే అలా పడవేయకూడదు. ఎక్కడ పడితే అక్కడ అస్సలు ఉంచకూడదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఆగ్రహిస్తుంది. చీపురు విషయంలో మనం కొన్ని నియమాలను ఖచ్చితంగా పాటించాలి. లేకపోతే మీరు ఆర్థికపరమైన ఇబ్బందులను మీ జీవితంలో ఎదుర్కోవాల్సి ఉంటుంది. అవేంటో ఇప్పుడు చూద్దాం. మన హిందూ ధర్మంలో చీపురు చాలా పవిత్రమైనది. లక్ష్మీదేవి ప్రతీకగా చీపురును భావిస్తారు. అందుకే మన ఇంట్లో చీపురు వాడేటప్పుడు అనేక జాగ్రత్తలను మనం తీసుకోవాలి. ముఖ్యంగా విరిగిన చీపురుతో ఇంటిని శుభ్రం అనేది అస్సలు చేయకూడదు. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉండేటువంటి డబ్బు అనేది నిల్వ ఉండదు. అలాగే చీపురు క్రింద వేసి తొక్కరాదు. ఇది లక్ష్మీదేవికి ఆగ్రహాన్ని కలిగిస్తుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ వంటగదిలో చీపురును ఉంచకూడదు. వంటగదిని శుభ్రం చేయడానికి చీపురు ఉండాలి, కానీ వంటగదిలో చీపురు ఉండకూడదు. ఇలా వంటగదిలో చీపురు ఉంచితే మీకు ఆహారం అనేది దొరకడం ఇబ్బందిగా మారుతుంది. చీపురే కాదు, ఇంటిని శుభ్రం చేసే ఏ వస్తువులను కూడా వంటగదిలో ఉంచకూడదు. వాస్తు ప్రకారం చీపురును ధనం, ఆభరణాలు ఉంచే గదిలో కూడా అస్సలు ఉంచకూడదు. అలాగే చీపురుని మీ ఇంట్లో గోడకు ఆనించి నిలబెట్టకూడదు. చీపురుని వాడిన తర్వాత దానిని అడ్డంగా పెట్టి ఈశాన్య దర్వాజా తప్ప ఏ డోరు వెనుకనైనా క్రింద ఉంచవచ్చు. లేకుంటే డోరు వెనుక ఏదైనా చిన్న మేకు కొట్టి చీపురు హ్యాండిల్ పైకి వచ్చేలా అయినా తగిలించి ఉంచవచ్చు. అలాగే పాడైన చీపురుతో ఇల్లు ఊడ్చరాదు. అదేవిధంగా సూర్యాస్తమయం తర్వాత కూడా ఇల్లు ఊడవరాదు. ఒకవేళ ఊడ్చిన చెత్తను బయట పడవేయకూడదు. గృహాన్ని చిమ్మేటప్పుడు ఈశాన్యం నుంచి నైరుతి వైపుకు చిమ్మి చెత్తను పోగు చేయాలి. ఈశాన్య వైపు చెత్త తీసుకురాకూడదు. ఇలా చేస్తే ఆ ఇంట్లో సంపద కూడా ఊడ్చుకుపోతుంది. చీపురును ఎట్టి పరిస్థితుల్లోనూ బహిరంగ ప్రదేశాల్లో ఉంచకూడదు. చీపురు ఎప్పుడు కూడా ఇంటికి వచ్చే అతిథులకు కనపడకుండా ఉండాలి. అందుకే పైన చెప్పిన విధంగా డోర్ వెనకాల ఉంచుకోవడం చాలా ఉత్తమం. అలాగే శుభకార్యాలు జరిగే సమయంలో చీపురును చూడకూడదు. అలాగే పాడైపోయిన చీపురును ఎప్పుడు పడితే అప్పుడు పడవేయకూడదు. ముఖ్యంగా గురువారం, శుక్రవారం రోజున, ఏకాదశి వంటి పవిత్రమైన రోజున చీపురును పడేయవద్దు. కేవలం శనివారం, అమావాస్య రోజున మాత్రమే చీపురును పడవేయాలి. చీపురును ఎల్లప్పుడూ మంగళవారం, శనివారం, అమావాస్య రోజుల్లో కొనుగోలు చేయాలి. అది మనకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. మరీ ముఖ్యంగా కృష్ణపక్షంలో కొనడం చాలా మంచిది.
పురుడు జరిగిన ఇంట్లో కూడా అప్పటి వరకు ఉన్న చీపురును పురిటి స్నానం తర్వాత ఉపయోగించకూడదు అని సూచిస్తున్నారు. అంతేకాదు, పండుగలలో ఇంట్లో ఎవరిదైనా పుట్టినరోజు ఉన్నప్పుడు రోహిణి, హస్త, పుష్యమి, అనురాధ నక్షత్రాలు వచ్చిన రోజుల్లో కూడా చీపురును కొనకూడదు అని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే మన పురాణాల్లో దాగి ఉన్న మంచి ఉన్న విషయాలు ఇంకా అందరికీ చేరువయ్యేలా చేయడానికి ఒక్క లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.